Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. Vandemataram కేవలం పాట కాదు, ఇది భారతదేశం యొక్క సమిష్టి చైతన్యం. ఇంకా స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర సమరయోధుల ర్యాలీ నినాదం. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు భారత సాహిత్య సంపదకే తలమానికం వందేమాతరం కవి, రచయిత చిందం ఆశన్న ప్రసంగం ఇప్పుడిందాం.
Vandemataram ఈ పంచాక్షరి మంత్రం భారతీయ సంస్కృతి చైతన్య స్రవంతి సమగ్ర స్వరూపం. అదొక స్వాతంత్ర విరహాల సమగ్ర స్వరూపం. అదొక కోటి కోటి కలకంఠ స్వర సరస సంవేదన. భారతీయులకు ఒక మహోజ్వల చరిత్రను సృష్టించింది గేయం. భిన్నత్వంలో ఏకత్వం సాధించి ప్రజాహృదయంలో పీఠం వేసుకుంది గేయం. Vandemataram గేయం వినగానే ప్రతి భారతీయ హృదయం స్పందించింది. ఆ స్పందనకు ప్రతిస్పందనే స్వాతంత్ర సముపార్జన. మాతృస్వరూపిణియగు భరతభూమి వైభవ ప్రాభవాలకు, ప్రకృతి రమణీయతకు ప్రతిరూపం Vandemataram. భారత జాతి ఆశయాలను, ఆదర్శాలను అభివర్ణించిన అనర్ఘరత్నం ఈ గేయం. సుగమ సంగీత సరళిలో సాగిన వందేమాతర గేయం మాతృమూర్తి మహోన్నత్వాన్ని మననం చేసుకుంటూ, సస్యశ్యామలత్వాన్ని స్మరించుకుంటూ సాగిపోతుంది. సుజలాం సుఫలాం అయిన భారతమాత శక్త్యాత్మకమై అబలత్వానికి సబల స్వరూపాన్ని సృష్టించుకొని అరివీర భయంకరమై ఆవిర్భవించింది. దుర్గా దశప్రహరణ ధారిణి అయి, లక్ష్మీదేవి అయి, సరస్వతి అయి bankimchandruని ఆనందమఠంలో అవతరించింది. సర్వశక్త్యాత్మక తత్వాలకు భారతదేశం సాకార రూపం. సమస్త శక్తియుక్తుల సంగమమే Vandemataram. ఒక మహత్తరమైన ఉద్యమానికి చోదక శక్తిగా నిలవగలిగే గేయం రాసిన గౌరవం చాలా తక్కువ మందికి లభిస్తుంది. జాతీయ గేయం Vandemataram రాసిన bankimchandra నిత్యస్మరణీయుడు, ప్రాతస్మరణీయుడు. ఆనందమఠంలో భాగంగా రాసిన ఈ గేయాన్ని మరొక్కమారు యావత్ దేశం పాడుకోవడం ఆయనకు మనమిచ్చే ఘనమైన నివాళి. 18వ శతాబ్దంలో స్వాతంత్రం కోసం బెంగాల్లో సంథాలీల తిరుగుబాటు జరిగిన సందర్భంగా ఆ సంతుల వీరోచిత పోరాటాన్ని ఆనందమఠ్లో అక్షరబద్ధం చేసిన bankimchandra chatterjee హృదయంలో మాతృదేశం పట్ల భక్తిభావం వెల్లువలా పొంగగా Vandemataram అనే అక్షరాలు వాటంతట అవే స్ఫురించాయి. వందే భారతం అనే పదం కాకుండా Vandemataram అని మనసులో మెదలటంతో ఆయన సంస్కారం బహిర్గతమవుతున్నది. అథర్వణ వేదంలోని మాతా భూమి పుత్రోహం పృథివ్యా జననీ జగన్మాత అనే పదాలకు భారతీయ సంస్కృతిలో వేదకాలం నుండి ఎంతటి మహత్వం ఉన్నదో మనందరికీ తెలుసు.
కవికి ఆ సంస్కారం ఉన్నందువలనే ఆయన vandemataram అనే గేయాన్ని వ్రాయగలిగాడు. ఈ గేయం నేటితో 100 ఏళ్లు పూర్తి చేసుకొని దేశమంతటా ప్రతిధ్వనిస్తూనే ఉన్నది. మిగతా గీతాల్లా vandemataram యుద్ధరంగంలో, పోరుబాటలో ఉద్భవించింది కాదు. కవీంద్రుడు bankimchandra chatterjee ప్రశాంత దృఢచిత్తంలో ఉద్భవించిన గేయమిది. 1875లో కార్తీక శుక్ల నవమి జగద్ధాత్రి పూజనాడు ఆయన కలం నుండి జాలువారింది. స్వాతంత్ర ఉద్యమ శ్లోకంగా నిలిచి నేటికి జాతీయ రాగంగా భాసిల్లుతోంది. ఇంతటి ప్రాశస్త్యం గల గేయం రాసిన bankimchandra chatterjee బెంగాల్లో గంగానదికి పశ్చిమ తీరాన గల కంతల్పార అనే గ్రామంలో గౌరవనీయులుగా పేరుగాంచిన కుటుంబంలో 1838 జూన్ 26న కంతల్పార గ్రామం తూర్పు రైల్వేలోని నైహతి రైల్వే స్టేషన్కు దగ్గరలో అచ్చమైన గ్రామీణ వాతావరణంలో అలరారే ప్రాంతంలో జన్మించాడు. జన్మించిన గ్రామంలోనే ప్రాథమిక విద్యను కూడా పూర్తి చేసుకున్నాడు. పై చదువులు చదివే నిమిత్తం ఆ రోజుల్లో పేరు ప్రఖ్యాతులున్న హుగ్లీ కళాశాలలో చేరాడు. అక్కడ అతడిలో ఉన్న సాహిత్యాభిలాష మొగదొడగడం ప్రారంభించింది. ఈశ్వరచంద్ర గుప్త కవి అనే రెండు అతి ముఖ్యమైన పత్రికలు నడిపేవారు. ఆయన పంజాబ్ ప్రభాకర్, పంజాబ్ పాదురంజన్. Bankimchandra 1852 నుండి, అంటే తన 14వ ఏట నుంచి ఆ పత్రికలకు కవిత్వం రాసేవాడు. 1953 పంజాబ్ ప్రభాకర్ పత్రిక నిర్వహించిన కవిత్వ పోటీలో పాల్గొని నగదు బహుమతి కూడా పొందాడు. Bankimchandrudu ప్రారంభంలో రాసిన కవితలను కనుక పరిశీలిస్తే అతనిపై ఈశ్వరచంద్రగుప్త ప్రభావం ఎంత ఉందో అర్థమవుతుంది. 1856లో కలకత్తాలోని ప్రెసిడెన్సీ కళాశాలలో న్యాయ విద్యను అభ్యసించడానికి చేరాడు. ఆ సమయంలో అతని మొదటి కథల పుస్తకం లలిత్ పురాకాలిక్ గల్ప తథామానస్ వెలుగు చూసింది. అప్పటి నుంచి bankimchandra కవిత్వం కాక వచనంలో రాయటం ప్రారంభించాడు. ఒక రచయితగా తనకున్న సాహిత్య జ్ఞానంతో, రచనా నేర్పుతో తన మాతృభాష బెంగాలీని మరింత సుసంపన్నం చేశాడు. Bankimchandra ప్రారంభంలో అందమైన కథల్ని రాసేవాడు. Bankimchandrudu రాసిన ఆనందమఠం నవలలో వందేమాతర గేయం దేశాన్ని ఒక అలౌకిక స్థితికి తీసుకెళ్ళింది. జాతీయతను, దేశం యొక్క గతాన్ని గుర్తించి గర్వపడటానికి అవసరమైన భావనలను Bankimchandrudu అందించాడు. ఆనందమఠంతో సహా మిగిలిన అతని అన్ని రచనలు విదేశీ పాలనలో సజీవత్వాన్ని కోల్పోతున్న సమాజానికి దేశభక్తి అనే ఔషధాన్ని నూరిపోశాయి. ఆనందమఠం నవల మాత్రం అన్ని భారతీయ భాషల్లోకి అనువదించబడింది. తన అభిప్రాయాలను ఎంత ఉపయోగకరంగా సాహిత్యం ద్వారా తెలియజేసేవాడో అర్థమవుతుంది. దీంతో ఆయన దేశమంతటా ప్రసిద్ధి పొందాడు. ఆయన సాహిత్య జీవనం ఒక సంక్లిష్ట భూమిక ఆధారంగా ఆకృతిని దాల్చింది.
భిన్నమైన మనస్తత్వంతో నిండిన భారతీయ వాతావరణంలో bankimchandruడి సాహిత్య గుణం ఒక ఆకారాన్ని దాల్చింది. అప్పుడున్న పరిస్థితులకు ఆంగ్లేయులే బాధ్యులనే విషయానికి bankimchandruడు ఒప్పుకోలేదు. అతడి పంథా వేరు. నిజానికి దేశభక్తి లేని భారతీయులే అందుకు కారకులనే సత్యాన్ని తెలుసుకున్నాడు. తద్వారా వందేమాతర గేయాన్ని రాశాడు. తన కర్తవ్య నిర్వహణకు కావలసిన జ్ఞానం, దాని కొరకు కష్టపడే సంసిద్ధత, ధ్యేయం సాధించి తీర్తాననే ఆత్మవిశ్వాసం ఈ గీతంలో ప్రతిబింబించాయి. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం Vande Mataram. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం Vande Mataram. కోటి కోటి కంఠ కలకల నినాదకరాలే, కోటి కోటి భుజైధృత ఖరకరవాలే, అబలాకేనో మా ఏతో బలే బహుబలదారిణీం నమామి తారిణీం రిపుదలవారిణీం మాతరం Vande Mataram. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం ఈ ప్రాణః శరీరే బహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి తోమారయి ప్రతిమా గడి మందిరే మందిరే Vande Mataram Vande Mataram. త్వం హి దుర్గా దశ ప్రహరణధారిణి కమలా కమలదల విహారిణి వాణీ విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం Vande Mataram. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం Vande Mataram Vande Mataram. ఇది bankimchandruని పూర్తి వందే మాతర గీతం. జనని, నీకు వందనం. పుణ్యప్రదములైన గంగా యమునా నది జీవనదులు కలిగిన దానవు, మధుర ఫల భరితవు. మలయ పర్వతం నుండి వీచే గాలుల చేత చల్లదనాన్ని పొంది మా సేద తీర్చే వాత్సల్యపూర్ణవు అయిన తల్లి, నీకు నమస్కరిస్తున్నాను. స్వచ్ఛమైన తెలివెన్నెల చేత పరవశించిన రాత్రులు కలిగిన దానవు, వికసించిన పారిజాత సుమాలతో శోభించే నిత్యమంగళ రూపానివి, దరహాస చంద్రికలతో మాపై ప్రేమామృతాన్ని కురిపించే వాత్సల్యపూర్ణవు. లలిత పదసంభరిత సంభాషణ చతురవైన తల్లి, నీకు ప్రణామములు. విజయయాత్ర సంభ్రమోత్సవ సమయంలో అసంఖ్యాక ప్రజల గొంతుకల్లో నినదించే జయ జయ ధ్వానానివి నీవే. కోట్లాది భుజాలపై ధరింపబడిన పదునైన ఖడ్గ సముదాయం కలిగిన దానవు. అధికారిక బలసంపన్నురాలవైన ప్రచండ శక్తి స్వరూపిణివి అయిన నిన్ను అబల అని పేర్కొనటంలో ఔచిత్యం లేదు. తల్లి, శత్రుమూకలను సంవరించగల బలోపేతమైన వీరమాతవు నీవు. ప్రాణికోటి సకల దుఃఖాలను పోగొట్టి తరింపజేయగల దానవు నీవే తల్లి. నీవు సమస్త జ్ఞానానివి, సకల జ్ఞాన పారానివి నీవే, సమస్త జీవుల ప్రాణానివి నీవు. మమ్ములను దివ్య బలసంపన్నులుగా పెంచి పోషించే వీరమాతవు నీవు. అరివీర భయంకరమైన మా భుజాంతర్నిహితమై ఉన్న శక్తివి నీవే తల్లి. అమ్మా, మా అందరి హృదయాల్లో జనించే భక్తి రూపానివి నీవే. ప్రతి మందిరంలోనూ నీ దివ్యమంగళ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటాము. దశవిధ ఆయుధధారిణి అయిన దుర్గవు నీవు. సకల సంపత్ ప్రదాయినివి అయిన లక్ష్మీదేవివి నీవు. పరాపర విద్యా ప్రదాయినివి అయిన సరస్వతీమూర్తివి నీవు. తల్లి, నీకు అభివాదములు. అనంతైశ్వర్య ప్రదాతవు, అనన్య సామాన్యురాలివి, పుణ్యజలపూర్ణవు అయిన మాతృమూర్తి, నీకు వందనములు. సస్యశ్యామలవు, సరళవర్తనివి, మందస్మిత వదనారవిందవు, సకలాభరణ భూషితవు అయిన మాతృమూర్తి విశ్వజనని, నీకు శతాధిక వందనములు, శతసహస్ర ప్రణామములు. ఆయన సంపాదకత్వంలో వెలువడే వంగదర్శన్ పత్రిక మరుసటి రోజు అచ్చవుతున్న సమయంలో సరిగ్గా ఈ గీతం సరిపోయేటంత ఖాళీ స్థలం మిగిలిపోయిందట. ఆ ఖాళీ స్థలంలో ఈ గీతాన్ని పొందుపరిచాడు. అది చూసి bankimchandrudu, గీతమైతే అచ్చయింది, అయితే దానిలో ఉన్న భావం అర్థం కావడానికి 25 లేదా 30 సంవత్సరాలు పడుతుంది భారతీయులకు అన్నారు. జరిగింది కూడా అదే. 1880 సంవత్సరం తాను రాసిన ఆనందమఠంలో పొందుపరిచాడు. ముందుగానే ఈ గేయం గొప్పతనాన్ని పసిగట్టినందున ఆయన ద్రష్ట అన్నారు. కానీ వందే మాతర మంత్ర సామర్థ్యాన్ని దర్శించడానికి అప్పటిదాకా bankimchandra సజీవులుగా లేరు. 1875 సంవత్సరం నవంబర్లో వందే మాతర గీతం రచింపబడింది. 1876వ సంవత్సరంలో యదునాథ భట్టాచార్య అనే కవి ఈ గీతాన్ని మలహర్ రాగంలో ఖవ్వాలీలో పాడాడు. 1882లో ఆనందమఠం ప్రచురితమైంది. వేదిక మీద మొదటిసారిగా 1883లో ఆలపించబడింది. 1885వ సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ దేశీ రాగం కవ్వాలి తాళంలో స్వరబద్ధం చేశారు. అప్పుడు ప్రజలకు అది నచ్చిందే కానీ వారి మనస్సులను హత్తుకోలేదు. 1894 ఏప్రిల్ 8న bankimchandrudu స్వర్గస్థులయ్యారు.
1896లో కలకత్తాలో కాంగ్రెస్ మహాసభలలో రవీంద్రనాథ్ ఠాగూర్ vandemataram పాడారు. ఆ సమావేశ సమయానికి ఠాగూర్ దేశీ రాగంలోనే ఏక్తాల్లో స్వరబద్ధం చేశారు. కాంగ్రెస్ సమావేశ వేదికపై మంగళాచరణ రూపంలో vandemataram పాడటం అప్పటి నుండే ప్రారంభమైంది. అప్పుడే vandemataram రాష్ట్రగీతంగా ఉండాలని చాలామంది సూచించారు. లార్డ్ కర్జన్ వైస్రాయ్ 1905 జూలై 20న బెంగాల్ను విభజిస్తానని ప్రకటించారు. మాతృభూమి ఖండింపబడుతుందనే విషయం గమనించి నిద్రిస్తున్న ప్రజానికానికి మెలకువ వచ్చింది. నిప్పు మీద ఉన్న నివురు ఎగిరిపోయింది. వేలాది కంఠాలు vandemataram vandemataram అంటూ గర్జించాయి. 1875లో రచింపబడిన గీతం ప్రజల హృదయాల్లో అంకురించడానికి 1905 దాకా అంటే 30 సంవత్సరాలు పట్టింది. తర్వాత దాని ప్రాముఖ్యత పెరిగింది. భారతీయులకు రణఘోష అయ్యింది. 1905 ఆగస్టు 7వ తేదీ చారిత్రాత్మకంగా చాలా ప్రాముఖ్యత గల దినం. ఆ రోజున కలకత్తా టౌన్ హాల్లో ఎప్పుడూ జరగనంతటి పెద్ద బహిరంగ సభ జరిగింది. సముద్రంలో లేచే అలల్లాగా ప్రజలు గుంపులు గుంపులుగా మధ్యాహ్న సమయానికి టౌన్ హాల్ వద్దకు వచ్చేశారు. ఉదయానికే కళాశాల మైదానంలో గుమిగూడిన విద్యార్థులు vandemataram నినాదాలిస్తున్నారు. వారంతా టౌన్ హాల్ వైపు బయలుదేరారు. మొత్తం కలకత్తా నగరమే వందే మాతర శబ్దంతో మారుమ్రోగింది. ఆ క్షణం నుండే ఆ నినాదం స్వాతంత్రోద్యమ పోరాటానికి తొలికేక అయ్యింది. రవీంద్రనాథ్ ఠాగూర్ స్వదేశీ ఆత్మ vandemataram ఆకారాన్ని పొందిందన్నారు. బెంగాల్ మొత్తాన్ని vandemataram ప్రభావితం చేసింది. పంజాబ్లోని లాహోర్ నుండి వెలువడే ట్రిబ్యూన్ పత్రిక 1905 నవంబర్ 25లో ఇలా రాసింది: బెంగాల్లో వందే మాతరంను బెంగాలీలు జయఘోష స్వరూపంలో ఉపయోగిస్తున్నారు. పంజాబ్లో vandemataram పదంతో నమస్కరిస్తున్నారు. కోటి కోటి కంఠాల నుండి వచ్చే ఈ vandemataram పాశవిక శక్తితో ఎలా బంధితమవుతుంది? 1885 కాంగ్రెస్ మొదటి సమావేశాలు విక్టోరియా మహారాణి జయ జయకారాలతో ప్రారంభమైతే 1905లో అవి వందే మాతరంతో ప్రారంభమైనాయి. కేవలం 20 సంవత్సరాల్లో ఈ మార్పు వచ్చింది. దాదాబాయి నౌరోజీ, సురేంద్రనాథ్ బెనర్జీ, బిపిన్ చంద్ర, మహర్షి అరవింద లాంటి వారి ప్రయత్నం వల్ల స్వాభిమానం జాగృతమైంది. 1906 ఏప్రిల్ 14, 15 తేదీల్లో బెంగాల్ ప్రాంతీయ సమావేశం బారిసాల్లో జరపాలని నిర్ణయమైంది. ఊరు చిన్నదే కానీ స్వదేశీ మరియు విదేశీ వస్తు బహిష్కరణ ఆందోళనలో చాలా పురోగమించింది. వందే మాతరాన్ని నిషేధించడం వలన ఆ పాట ప్రజల్లో ఎక్కువ ప్రచారమైంది. బట్టల మీద, పత్రికల మీద, ఉత్తరాల మీద ఎక్కడ చూసినా vandemataram కనిపించేది. అది చూసి ఆంగ్ల ప్రభుత్వం ప్రజలపై అత్యాచారాలు సాగించేది. వీటిని ప్రజలు తిప్పికొట్టేవారు.
నరోత్తంపూర్ నుండి వచ్చిన సరోజినీదేవి తన స్వర్ణ కంకణాలు సమర్పించి బారిపాల్లో vandemataram విధించిన నిషేధం తొలగించే వరకు నేను స్వర్ణ కంకణాలు ధరించనని ప్రతిజ్ఞ చేసింది. బారిసాల్ సమావేశం మధ్యలో ఆగిపోయినా దాని వలన దేశం మొత్తం మీద ఒక అగ్నిపర్వతం విస్ఫోటనమైంది. 1906 ఏప్రిల్ 28న టైమ్స్ ఆఫ్ ఇండియా ఇలా రాసింది: బారిసాల్లో జరిగిన ఘటనల వల్ల ప్రజల్లో ప్రారంభమైన స్వాతంత్ర్యాందోళన మొత్తం దేశమంతా పాకింది. వివేకానందుని శిష్యురాలు సోదరి నివేదిత తన ఊహ ప్రకారం తానే స్వయంగా తయారు చేసిన ధ్వజాన్ని ఎగురవేసింది. దాని మీద vandemataram అని రాసి ఉంది. ట్యుటికోరిన్లో 15 సంవత్సరాల బాలుడు vandemataram అన్నందుకు బెత్తపు దెబ్బల శిక్ష విధించారు. వెంటనే మార్చి 14న 4000 మంది ప్రజలు ఊరేగింపు జరిపారు, బంద్ పాటించారు. అప్పుడు జరిపిన కాల్పులో తిరుపట్టు కుమార్ అనే బాలుడు మరణించారు. అతను చనిపోయే సమయానికి చేతిలో ధ్వజాన్నుంచుకొని vandemataram నినదిస్తున్నాడు. చిదంబరం పిల్లై భారతమాత సంఘ్ పేరుతో ఒక విప్లవకారి సమితిని ప్రారంభించారు. దాని ద్వారా vandemataram చాలాసార్లు ప్రచురింపబడింది. అందువలన ప్రజలు వారిని vandemataram పిల్లై అనడం ప్రారంభించారు. లండన్లోని ఇండియా హౌస్ సభాగృహంలో స్వాతంత్ర వీర సావర్కర్ నేతృత్వంలో ఒక పెద్ద సభను ఏర్పాటు చేశారు. ఆ రోజు ఇండియా హౌస్కు వెళ్లే దారి అంతా vandemataram నినాదాలే. 1906 ఏప్రిల్ 6న బెంగాల్లో వందే మాతర పత్రిక ప్రారంభమైంది. ఈ పత్రికకు మొట్టమొదట హరిదాస్ హలదర్ అనే వ్యక్తి 500 రూపాయలు విరాళంగా ఇచ్చాడు. బెంగాల్ నుంచి vandemataram విప్లవ జపమై గదర్ పార్టీ ద్వారా కాలిఫోర్నియా చేరి అక్కడ మార్మోగింది. సింగపూర్ నుంచి నేతాజీ నాయకత్వంలోని ఆజాద్ హిందూ ఫౌజ్ యోధుల ద్వారా భారత భూమికి తిరిగి వచ్చింది. 1946లో తిరుగుబాటు చేసిన రాయల్ ఇండియన్ నేవీలోని భారతీయ నావికులు vandemataram అంటూ నినదిస్తూ బ్రిటిష్ యుద్ధ నౌకలపై జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఖుదీరామ్ బోస్ నుంచి అష్ఫఖుల్లా ఖాన్ వరకు, చంద్రశేఖర్ ఆజాద్ నుంచి తిరువూరు కుమరన్ వరకు విప్లవకారులందరి గళాలు vandemataram అని గర్జించాయి. vandemataram ఇక ఎంత మాత్రం పాట కాదు, భారతీయ ఆత్మ, సమిష్టి స్వరం, మొద్దు నిద్రలో నున్న వారినైనా మేల్కొల్పే మంత్రశక్తి అని మహాత్మాగాంధీ అన్నారు. జాతీయోద్యమంలో ఇలా వందేమాతర గేయం ప్రముఖ పాత్ర వహించింది. హైదరాబాద్ యువకుడు వావిలాల రామచంద్రరావు నైజాం రాష్ట్రంలో వందేమాతర నినాదం ప్రారంభించారు. 1940లో హైదరాబాద్లోని చంచల్గూడ జైల్లో ఆయనను కిటికీకి కట్టివేశారు. 36 కొరడా దెబ్బలు కొట్టారు. ప్రతి దెబ్బకు ఆయన vandemataram అని అరిచాడట. కొంతసేపటికి ఆయన స్పృహ తప్పి పడిపోయాడు. అప్పటి నుండి ఆయన ఇంటి పేరు వందే మాతరంగా నిలిచిపోయింది. ఇలా ఎన్నో ఎన్నెన్నో సంఘటనలు ఒక గేయం చుట్టూ తిరిగాయి. స్వాతంత్ర సముపార్జనలో హిమాలయమంత ఎత్తుకెగిసిన ఈ గేయం స్వాతంత్ర ఫలాలను యావత్ జాతికి అందించడంలో కీలక భూమిక పోషించింది. 150వ వసంతంలోకి అడుగుపెట్టింది. దేశమంతటా ఉత్సవాలను నిర్వహించుకుంటుంది. భారత సాహిత్యంలో ఎన్నో పాటలు, గేయాలు, కథలు పుంఖాను పుంఖాలుగా వచ్చినప్పటికీ భారత సాహిత్య సంపదకే తలమానికంగా నిలిచింది వందే మాతర గేయం.
భారత సాహిత్య సంపదకే తలమానికం vandemataram. కవి, రచయిత Chindam ఆశన్న ప్రసంగం అది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.